యనమల దివ్య పట్టాభిషేకం తుని నియోజకవర్గ ప్రజల ఆశ, ఆకాంక్ష. విద్యావంతురాలు, మంచి విజన్ ఉన్న నాయకురాలిగా యువనేత్రి యనమల దివ్య వల్లే సుసాధ్యమని భావించిన ప్రజలు ఆమెకు విజయ మందారమాల వేశారు. అసెంబ్లీలో శాసనసభ్యురాలిగా యనమల దివ్య ప్రమాణ స్వీకారం చేసిన యనమల దివ్య విజయోత్సవ సభ ఓ వేడుకగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నిర్వహించనుంది. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు సారథ్యంలో విజయోత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లను చకచకా చేస్తుంది. రాజ కళాశాల మైదానం యనమల దివ్య దినోత్సవ వేడుకకు సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది.
మరి మొన్న జరిగినట్టు ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా యనమల దివ్య గారు పోటీ చేయడం, ఆవిడ అఖండ విజయం చేకూర్చడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక సుస్థిరమైన అనుభవమైనటువంటి పాలన కావాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి ఒక చక్కటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల్లో భాగంగా మన అపారమైన రాజకీయ అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి, నియోజకవర్గానికి అనేక సేవలు అందించినటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క కుమార్తె యనమల దివ్య గారు ఈ కూటమి అభ్యర్థిగా పోటీ చేయడం, ఆమెకి మరి తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతోటి ఆమెను విజయం చేకూర్చడం జరిగింది. మరి తుని పట్టణం కానీ 3 మండలాల్లో కూడా మెజార్టీనిచ్చి ఆవిడని శాసనసభ్యులుగా గెలిపించి పంపించడం జరిగింది. మరి ఆమె ఈ రోజున శాసనసభ్యులుగా కూడా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయడం, అది అయిన తర్వాత ఇవాళ రేపు శాసనసభ కార్యక్రమాలు చూసుకొని ఎల్లుండ ఒక శాసనసభ్యులుగా మన ప్రాంత ఆడబిడ్డగా రేపు మన తుని పట్టణానికి రాబోతున్నారు. ఆదివారం నాడు సుమారు 4 గంటల సమయంలో అక్కడ ఆమె విజయోత్సవ ర్యాలీ చేయాలని సంకల్పంతో మన నియోజకవర్గం నుండి అందరూ నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం 4 గంటలకి సాయి వేదిక నుంచి విజయోత్సవ ర్యాలీగా బయలుదేరి మన మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపాల సెంటర్, గొల్లపాల సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభకి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మనం అందరం కూడా ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే మనం ఈ ఎన్నికల్లో మనం విజయాన్ని చేకూర్చామో ఆ విజయోత్సవ సభలో మరి నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ మిమ్మల్ని అందరూ కూడా మేము ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఈ సభ మన సభ, మన నాయకురాలని, మన శాసనసభ్యురాలని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ యొక్క గౌరవాన్ని, ఆమె యొక్క అభినందన సభని జయప్రదం చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ,
శాసనసభ ఎన్నికల్లో మరి తుని ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన శ్రీమతి యనమల దివ్య గారు అఖండమైన భారీ మెజార్టీతో గెలుపొందడం అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో పట్టణంలో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో చెప్పాలంటే విజయం సాధించాలని ఎంతో కసిగా ఈ ఎన్నికల్లో పాల్గొని వారి యొక్క సత్తాన్ని చూపించి ఏదైనా విజయం సాధించాలని కసిగా పనిచేయడం వల్ల ఇది చెప్పాలంటే ఇది కార్యకర్తలు నాయకుల యొక్క విజయం. యనమల దివ్య గారి విజయం అంటే కార్యకర్తలు నాయకులు ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో, ఆనందంతో పరవశింతూ ఈ విజయోత్సవం జరుపుకునేటువంటి ఉత్సాహంతో ముందుకు వస్తున్న కార్యక్రమం ఇది. రేపు ఖచ్చితంగా ఆదివారం నాడు సాయంత్రం 4 గంటలకి కార్యక్రమం సాయి వేదిక నుంచి భారీ ఊరేగింపుగా ప్రజలందరూ పాల్గొని, ముఖ్యంగా నాయకులు కార్యకర్తలు ఎవరైతే మరి పట్టణ ప్రజలు అందరూ కూడా ఎవరైతే ఈ విజయాన్ని ఆశించారో, ఆకాంక్షించారో అది ఓట్ల రూపంలో తేటతలం అయింది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే అందరూ కూడా విజయోత్సవంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ ఐకమత్యంగా పనిచేయడం అని విజయం సాధించామని చెప్పి ఇక గర్వంగా చెప్పగలుగుతున్నాము. సాయి వేదిక దగ్గర సాయంత్రం 4 గంటలకు ర్యాలీని ప్రారంభించి అలాగా రామా థియేటర్ నుంచి అలాగా సాయి వేదిక దాటిన తర్వాత కృష్ణ గారి బంకు పక్క నుంచి అంటే సాయినగర్ నుంచి ఒక నిమిషం రూటు సాయినగర్ ఊరేగింపు ప్రారంభించి రామా థియేటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గొల్లాపార సెంటర్కి వెళ్ళి గొల్లాపార సెంటర్ నుంచి మళ్ళా మెయిన్ రోడ్డు నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి రాజా గ్రౌండ్లోకి ఊరేగింపు వెళ్తుంది. ఊరేగింపు తదనంతరం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు అంటే మన ఉమ్మడి జిల్లా అంటే 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, మంత్రివర్యులు, అలాగే మన రామకృష్ణ గారికి పరిచయం ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇది చాలా చెప్పాలంటే చాలా చాలా కాలం తర్వాత సుమారు 15 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం సాధించినటువంటి తుని నియోజకవర్గంలో సాధించినటువంటి ఘనమైన విజయం కాబట్టి ఇది ఒక మధురమైన తీపి గుర్తుగా ఉండాలనే ఉద్దేశంతో శ్రేణులందరూ కలిసి పనిచేస్తున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. ప్రముఖులందరినీ అలాగే కార్యకర్తల్ని, పట్టణ ప్రజల్ని అందరినీ నేను పేరు పేరున కోరుతూ.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి యనమల రామకృష్ణ గారి కుమార్తె యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇక్కడ విజయం సాధించారు. అది తుని నియోజక ప్రజలందరికీ చాలా సంతోషకరమైన విజయం. కాబట్టి ఈ విజయోత్సవాన్ని ర్యాలీ రూపంలోని ఆవిడ్ని సత్కరించుకోవడం కోసమని ఎల్లుండి ఆదివారం రోజున రాజా గ్రౌండ్లోని విజయోత్సవ వేడుక నిర్వహించడం జరుగుతుంది. కావున తుని నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే నా విన్నపం. తప్పకుండా ఈ కార్యక్రమంలో హాజరయ్యి ఈ విజయోత్సవ ర్యాలీని కండ ఉత్సాహంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.